హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేనైతే ఇగో ఇక్కడ బతుకమ్మ ఆడుకోవడానికి బండల మీద ఇగో జాజుతోటి అలుకుతున్నా ఫ్రెండ్స్. అలికి ముగ్గులు వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడనే బతుకమ్మ పెట్టుకొని ఆడుకుందామని ఇగో జాజుతోటి అలికి మంచిగా నాకు వచ్చిన ముగ్గు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇది అలికి ముగ్గు పెట్టి ఏంటిదంటే ఈ పచ్చ ముగ్గుతోటి కూడా మళ్ళీ ముగ్గు ఇట్లా వేసుకుంటున్నా నేను. కొంచెం తెల్లగా జాజుతోటి అలికి ఎర్రగా అవి ఏంటిది మన తులసమ్మ చెట్టు పెట్టి పసుపు కుంకుమ వేస్తున్నా ఫ్రెండ్స్.
లో రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో. లో రామ రామ నంది వియ్యాలో, రాగమెత్తరాదు వియ్యాలో. లో తప్పితే ఈ పాదం వియ్యాలో, తండ్రి గణపతి వియ్యాలో. లో రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో. లో ముందుగా నిందలతో వియ్యాలో, ముత్యాల పోషమ్మ వియ్యాలో. హలో అటెనక నిందలతో వియ్యాలో, ఐలేని మల్లు వియ్యాలో. అను అతుర బుతుర అటెనక నిందలతో వియ్యాలో, ఐలేని మల్లు వియ్యాలో. లో కట్ట సింగారించి వియ్యాలో, కంకణాలు గట్టి వియ్యాలో. లో కాపులు గొల్సేరు వియ్యాలో, కట్ట మైసు నిన్ను వియ్యాలో. కాపులు గొల్సేరు వియ్యాలో, కట్ట మైసు నిన్ను వియ్యాలో. హలో దొడ్డి సింగారించి వియ్యాలో, దోరణాలు గట్టి వియ్యాలో. హలో దొడ్డి సింగారించి వియ్యాలో, దోరణాలు గట్టి వియ్యాలో. హలో దొరలు గొల్సేరు వియ్యాలో, దొడ్డ మైసు నిన్ను వియ్యాలో. లో పదము సెలివి వియ్యాలో, పర్వతాల మల్లు వియ్యాలో. లో పాడుకోవే సెల్లె వియ్యాలో, పదమెంతో బాతి వియ్యాలో. లో పాడుకో ప్రజలేమిటికేరు వియ్యాలో. లో పదమెంత భాగ్యము వియ్యాలో, పరమేశుని కెరక వియ్యాలో. లో నవ్వు నవ్వుతారంట వియ్యాలో, నరులేమిటికేరు వియ్యాలో. లో నవ్వు నవ్వుతారంట వియ్యాలో, నరులేమిటికేరు వియ్యాలో.
లో నవ్వెంత నట్టమ్ము వియ్యాలో నారాయణ కెరక వియ్యాలో. లో నవ్వెంత నట్టమ్ము వియ్యాలో నారాయణ కెరక వియ్యాలో.
ఉయ్యాలో నారాయణ కెరక ఉయ్యాలో.
లో తొక్కుదునే భూదేవి వియ్యాలో, మొక్కుదునే నిన్ను వియ్యాలో.
ఉయ్యాలో మొక్కుదునే నిన్ను ఉయ్యాలో.
హలో.